హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు పొలాల పండగ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి మరి అడవికి వెళ్తున్నాము. చూడండి మరి ఇది వచ్చేసి పూలు దొరికాయి ఫ్రెండ్స్. ఇగో మా బావగారు చెట్టు ఎక్కారు. ఇది వచ్చేసి పత్తి చెట్టు కొమ్మలు. చూడండి ఫ్రెండ్స్, చూడండి మరి మొత్తం కొమ్మలు నరుకుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మా మామగారు వచ్చేసి నారు నారు అంట ఫ్రెండ్స్ ఇది. చూడండి మరి నారు ఎలా తీస్తున్నాడు. మరి మీకెళ్ళి పండగ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇది పత్తిరాకు ఫ్రెండ్స్. చూడండి వచ్చేసి ఫ్రెండ్స్ దండలు కట్టి ఎద్దులకు వేస్తాం ఫ్రెండ్స్. చూడండి మరి ఆకు వచ్చేసి ఎలాగుందో. ఇక మా బావగారు చెట్టు ఎక్కిండు ఫ్రెండ్స్. ఇగో ఇవి వచ్చేసి సంచులలో వేసుకుంటున్నాం కోసుకొని. Like, share, subscribe.